మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
అదే అదే అందుకనే సరిపోతుంది.
స్థానిక ఎమ్మెల్యే గారు ఆళ్ళ నాని గారు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీగా, ఆరోగ్య శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఏలూరు నియోజకవర్గానికి ఓడగొట్టింది ఏమీ లేదు. ఆయన అభివృద్ధి చేస్తాడు. అభివృద్ధిలోనే అవినీతి, అభివృద్ధిలోనే అవినీతి. ఇదిగోండి ఉదాహరణకి ఈ యొక్క శిలాఫలకాలు ఏలూరు నియోజకవర్గంలో ఈ యొక్క సంవత్సరం జనవరి నెల నుంచి ఫిబ్రవరికి ఎన్నికలు కూడా వచ్చే వరకు కూడా యాభై శిలాఫలకాలు వేసి వంద కోట్ల రూపాయలకి రాళ్ళు వేపించి శంకుస్థాపన చేసి కొబ్బరికాయలు కొట్టారు. ఆ వంద కోట్లలో ఐదారు కోట్లు తప్ప వర్క్ ఎక్కడా చేయలేదు. ఇదంతా ఎలక్షన్ ముందు స్టంటింగ్ ఆళ్ళ నాని గారిది. అలాగే నిరుపేదలకు ముప్పై రెండు వేలు ఇల్లు ఇచ్చారు. నాలుగు సంవత్సరాలైంది శంకుస్థాపన చేసి, ఒక్కడంటే ఒక్కడ గృహప్రవేశం చేయలా. ఇవన్నీ నుంచి నమ్మ నమ్మకం మోసం చేసి ఆళ్ళ నాని గారు ఎన్నికల ముందు బయలుదేరుతున్నాడు. ప్రజలు బుద్ధి చెప్పే రోజులు ఆళ్ళ నానికి వచ్చినాయి. Bye bye Alla Nani, bye bye Alla Nani, bye bye Y C P, bye bye Y C P.
Bye bye. Bye bye. Bye bye. Bye bye.
Corporator Karri Srinivasarao నేను. మరి మా డివిజన్లోని మరి కమిషనర్ స్థానిక మున్సిపల్ కమిషనర్ గారి శిలాఫలకం నుండి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కోటి తొమ్మిది లక్షల రూపాయలకి శిలాఫలకం వేశారు. నా ఆధ్వర్యంలో కేవలం ఇరవై ఆరు లక్షల రూపాయలు మాత్రమే అభివృద్ధి పనులు జరిగాయి. మిగతా ఎనభై మూడు లక్షల రూపాయలు అభివృద్ధి జరిగిందా, జరగకపోతే జరిగినట్టుగా కూడా బిల్లులు చేసుకున్నారా? ఈ ఎమ్మెల్యే గాని కమిషనర్ గారి సమాధానం చెప్పాలి. మరి అదేవిధంగా స్థానికంగా డివిజన్లోని మూడు డ్రైన్లు అన్నారు, ఒక్క డ్రైన్ అయిలా. మూడు ఒక పైప్ లైన్ అన్నారు, పైప్ లైన్ ఎక్కడ ఇలా. పదిహేడు రోడ్లు అన్నారు, కేవలం నాలుగు రోడ్లు మాత్రమే వేశారు. మిగిలిన వాటికి కమిషనర్ కానీ మా స్థానిక ఎమ్మెల్యే గారు కానీ సమాధానం చెప్పాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి పుట్టా బడేటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి పుట్టా నాయకత్వం, వర్ధిల్లాలి పుట్టా బడేటి.
వర్ధిల్లాలి. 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 శూన్యం.
ఏలూరులో అభివృద్ధి ఎక్కడా?
అంతా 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 శూన్యం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.